మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం ఈ మధ్య గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో విజయవాడ, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి పలు జిల్లాల్లో వరదలు అనేటివి వచ్చినాయి. చాలా నష్టం అనేది జరుగుతుంది. అక్కడ చాలామంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది, వరదల్లో కొట్టుకుపోవడం జరిగింది, చాలా ఆస్తి నష్టం అనేది జరిగింది. సో దాన్నంతా మళ్ళీ సెట్ చేయడానికి అక్కడ వరదల్లో చిక్కుకున్న వాళ్ళ సహాయార్థం వాళ్ళకు ఆహారం కానీ నీళ్ళు కానీ అందించడానికి, వాళ్ళకు వైద్య సేవలు అందించడానికి చాలామంది కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ మధ్య మనం చూసాము, చాలామంది అగ్ర హీరోలు కూడా వాళ్ళ వరద బాధితుల సహాయార్థం వాళ్ళు సహాయం చేయడం జరిగింది. మనం కూడా చూస్తున్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే మనకు కూడా సహాయం చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది, సహాయం చేయాలనిపిస్తుంది. కానీ మనలాంటి సామాన్యులు, మధ్యతరగతి లేదా బిలో అంటే మధ్యతరగతి కంటే ఇంకా కింది స్థాయిలో ఉన్న వాళ్ళు సహాయం చేయాలంటే అంత పెద్ద మొత్తంలో మనం వెళ్ళి సహాయం చేయడం మన వల్ల అవుతుందా అంటే కాదనే చెప్పవచ్చు. ఎందుకంటే మనం అక్కడ దాకా ఆంధ్రప్రదేశ్ దాకా వెళ్ళాలి, వెళ్ళాలంటే బస్ ఛార్జీలు, ట్రైన్ ఛార్జీలు అవుతాయి. అట్లాగే అక్కడికి వెళ్ళి మనం సాయం చేయాలంటే మినిమం ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలన్నా మన దగ్గర ఉంటేనే మనం డైరెక్ట్ అక్కడికి వెళ్ళి మనమే మన మన చేతులతో మనం వాళ్ళకు సహాయం అందించవచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం అక్కడికి వెళ్ళడం కూడా చాలా కష్టమే. కాబట్టి దీనికోసమే ఈనాడు రిలీఫ్ ఫండ్ వాళ్ళు, అంటే ఈనాడు రామోజీ గ్రూప్ వాళ్ళు ఈనాడు రిలీఫ్ ఫండ్ పేరుతోటి వరద బాధితుల సహాయం కోసము, అంటే మనలాంటి సామాన్యుల నుంచి కూడా వాళ్ళు ధనాన్ని సేకరించి ఆ ధనాన్ని వాళ్ళ వరద బాధితుల సహాయం కోసము ఖర్చు చేయడం జరుగుతుందన్నమాట. సో మరి వీళ్ళు పెట్టిర్రు, మరి నిజంగా వీళ్ళు సహాయం చేస్తారా చెయ్యరా అనేది మనం పక్కన పెట్టాలి. ఎందుకంటే మనము మా అంటే ఎంత ఎంత సాయం చేస్తాం, మా అంటే ఒక ఒక రూపాయో పది రూపాయలో సాయం చేయండి చాలు, ఎక్కువ వద్దు. మీరు మనిషికి ఒక రూపాయి సాయం చేసినా కానీ, మనిషికి ఒక్క రూపాయి సాయం చేసినా కానీ ఒక కోటి మంది సాయం చేస్తే ఎంత అవుతుంది? కోటి రూపాయలు అవుతుంది. ఆ కోటి రూపాయలు వెళ్ళి వాళ్ళు ఈనాడు రిలీఫ్ ఫండ్ వాళ్ళు వాళ్ళకు వరద బాధితులకు సాయం చేశారనుకోండి, అది ఎంత ఎంత మనం ఆ పుణ్యంలో మనం కూడా భాగస్థులమైనట్టే కదా. అదొకసారి ఆలోచించండి. కాబట్టి ఒక లేదా ఒక పది రూపాయలు సాయం చేశారనుకోండి, మీరు పది రూపాయలు అంటే ఎంత, ఒక ఛాయ్ తాగితే పది రూపాయలు ఖర్చు అయిపోతాయి ఒక్క ఒక్కసారికి ఒక్కసారికి ఖర్చు అయిపోతాయి. కాబట్టి ఆ ఉద్దేశంతో చేయండి. వాళ్ళు అవి ఆ డబ్బులు ఖర్చు చేస్తారా ఖర్చు చేయరా అదంతా మనకు అనవసరం. ఖర్చు చేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అట్లా వాళ్ళు సొంతానికి వాడుకోవడం అనేది ఉండదు, ఎందుకంటే ఖర్చు చేస్తారు.
ఖచ్చితంగా. కాబట్టి మనం చేసేది ఎంత? పది రూపాయలు సాయం చేస్తున్నాం. పది రూపాయలు సాయం చేస్తే పది రూపాయల సాయం కోసం మనం క్వశ్చన్ అసలు ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం వరద బాధితుల సహాయం కోసము మనము డబ్బులు సాయం చేస్తున్నాం అనే ఉద్దేశంతో మనం చేస్తే భగవంతుడికి తెలుసు కదా మనం ఏ ఉద్దేశంతో చేసినాం దానం అనేది. కాబట్టి మనకు కూడా మనకు అవసరమైనప్పుడు ఖచ్చితంగా భగవంతుడు ఏదో రూపంలో మనకు సాయం అనేది అందిస్తాడు. కాబట్టి సాయం చేయండి. వాళ్ళు కూడా పంపిస్తారనేది పంపిస్తారు ఖచ్చితంగా వరద బాధితులకు ఈనాడు రిలీఫ్ ఫండ్ వాళ్ళు వాళ్ళ ద్వారా. కాబట్టి మీకు తెలిసినటువంటి మీకు మీ ఫ్రెండ్స్ గ్రూపుల్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ మీ ఫ్రెండ్స్కు ఈ విషయాన్ని షేర్ చేయండి. మీ మీకున్న వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈ విషయాన్ని పెట్టండి. మరి ఈ విషయం నాకెక్కడ తెలిసింది అంటే ఈనాడు పేపర్లో ఈరోజు ఎంత తారీఖు, ఈరోజు ఆరవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఈనాడు పేపర్ కానీ లేదా తెలంగాణ ఈనాడు పేపర్ కానీ మీరు ఫోన్లో చూడొచ్చు పేపర్ని, ఫోన్లో చూడొచ్చు పేపర్ని, లేదంటే డైరెక్ట్ మీరు పేపర్ వెళ్ళి కొనుక్కొని చూడొచ్చు. అందులో ఈనాడు రిలీఫ్ ఫండ్ అని ఉంది, అందులో చూసే నేను చెప్తున్నాను, అందులో చూసే నేను ఈ సమాచారం మీకు అందిస్తున్నాను. కాబట్టి మీరు మీ వంతుగా సాయం చేయండి. వాళ్ళకు ఒక అకౌంట్ నంబర్ ఇచ్చారు, అకౌంట్ నంబర్ ద్వారా మీరు మీకు తోచిన డబ్బులు పంపించండి. అది వరద బాధితులకు అందుతుంది ఖచ్చితంగా. ఆ భగవంతుడు కూడా మీకు కూడా ఏదో రూపంలో సాయం చేస్తాడు. ఇక ఈ అకౌంట్ నంబర్ వచ్చేసి మీరు ఈ అకౌంట్ నంబర్ ఎట్లా చేయాలి అంటే మీరు గూగుల్ పేలో కానీ ఫోన్పేలో కానీ వెళ్తే అందులో బ్యాంక్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది, టు బ్యాంక్ అని ఉంటుంది. అందులోకి వెళ్ళి మీరు అకౌంట్ నెంబర్ కొట్టి కొడితే అక్కడ అకౌంట్ నెంబర్ కొట్టగానే బ్యాంక్ అడుగుతుంది, ఏ బ్యాంకు అని అడుగుతుంది. అది బ్యాంక్ ఏదంటే Union Bank of India Saifabad branch. ఆ బ్యాంక్ అని అడుగుతుంది. బ్యాంకు నేమ్ కొట్టిన తర్వాత అప్పుడు అకౌంట్ నెంబర్ అడుగుతుంది. అకౌంట్ నెంబర్ వచ్చేసి three seven zero six zero two zero one triple zero double six five eight. మళ్ళోసారి చెప్తా, మూడు ఏడు సున్నా ఆరు సున్నా రెండు సున్నా ఒకటి సున్నా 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 ఆరు ఆరు ఐదు ఎనిమిది. ఇది అకౌంట్ నంబరు. IFSC కూడా కోడ్ కూడా అడుగుతుంది, లేదంటే డైరెక్ట్ IFSC కోడ్ అనేది వచ్చేస్తుంది. IFSC కోడ్ వచ్చేసి U B I N zero five three seven zero six three. మళ్ళీసారి చెప్తా, I F S C code U B I N సున్నా ఐదు మూడు ఏడు సున్నా ఆరు మూడు. నేను ఈ వివరాలను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, నా కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టాను, చూడండి. మీకు తోచిన సాయం చేయండి, వన్ రూపీ చేయండి చాలు. వన్ రూపీ అంటే మనం ఇక చేసి మర్చిపోవాలి అది అంతే. ఓకేనా? అది ఆన్లోకి వెళ్ళి కొట్టగానే నెక్స్ట్ అని వస్తుంది. నెక్స్ట్ అని రాగానే మీరు ఎంత అమౌంట్ కొట్టాలనుకుంటారో అంత అమౌంట్ కొట్టి మీ యొక్క పిన్ నెంబర్ కొట్టేస్తే <coughs> వాళ్ళకు ఈనాడు రిలీఫ్ ఫండ్ వాళ్ళకి వెళ్తుంది. ఈనాడు రిలీఫ్ ఫండ్ అని వస్తుంది అక్కడ బ్యా బ్యాంకర్ నేము, అది చూడండి, మీకు దాని అంటే అదే ఆటోమేటిక్గా వస్తుంది. ఓకేనా? అది చూసి పంపించండి. ఓకేనా? మీకు తెలిసిన మీకు వాట్సాప్ గ్రూపుల్లో మీ ఫ్రెండ్స్కు కానీ షేర్ చేసి వాళ్ళకు కూడా ఇందులో సహాయంలో భాగస్తుల్ని చేయండి. సో వరద బాధితులకు మన వంతుగా మనము సాయం అందించాలనేది <coughs> నేను కోరుకుంటున్నా. ఓకేనా? Thank you. మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం ఈ మధ్య.